అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రజల అభిప్రాయం కానీ, ఢిల్లీలో ప్రముఖ మీడియా సంస్థలు ఇండియా టుడే, సి ఓటరు, లేదంటే జాతీయ స్థాయిలో పేరు పొందినటువంటి అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసినప్పుడు ప్రజల మూడ్ అనేది స్పష్టంగా ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో ఇండియా టుడే, సి ఓటర్ సర్వేలో కూడా అదే ఎగ్జాక్ట్గా వచ్చింది. అంటే రేపు రాబోయే ఎన్నికల్లో 60% పైన ఓట్లతో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రస్తుతానికి ఇప్పటికైతే, రేపు ఇంకా మిగతా పార్టీలు కలిస్తే మరి వాళ్ళ ఓటు బ్యాంక్ కూడా యాడ్ అవుతాయి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 60% పైన ఓట్లతో clean sweep Janasena Telugu Desam party కూటమి చేయబోతా ఉంది. ఇవాళ దానికే తాడేపల్లిలో పునాదులు కదులుతూ ఉన్నాయి. చివరి సమావేశాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, 4 రోజుల సమావేశాలు అసెంబ్లీలో. కనీసం పట్టుమని 20 మంది ఎమ్మెల్యేలు లేరు. కనీసం 26 మంది మంత్రులు ఉంటే 26 మంది మంత్రులు ముగ్గురు నలుగురు తప్పితే అసెంబ్లీలో ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పిట్టకథల మంత్రి లేదంటే ఇంకొక ఇద్దరు వీళ్ళు తప్పితే మంత్రులు కూడా లేరంటే 26 మంది మంత్రులు వాళ్ళు వచ్చినా వైసీపీకి మరి కనబడేవాళ్ళ సంఖ్య, వాళ్ళు కూడా రాలేదు అసెంబ్లీ కంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి మొహం చూస్తానికి వైసీపీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ రాష్ట్రంలో ప్రజలకు కానీ ఇంకా నీ పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి అని నీ సొంత పార్టీ వాళ్ళే చెప్తా ఉన్నారు. మేం కాదు, జాతీయ స్థాయిలో సర్వేలు చెప్తున్నాయి, ప్రజలు చెప్తున్నారు, mood of the state public చెప్తా ఉంది. దాన్నే సర్వేలో ఇండియా టుడే, సి ఓటరు, గతంలో వీళ్ళు ఇదే ఇండియా టుడే, సి ఓటరు అలాగే వాళ్ళ టీంలు 2019లో వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు వీళ్ళు. ఆ రోజు మేము అధికారంలో ఉన్నాం, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఇదే జాతీయ సర్వే సంస్థలు ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసినప్పుడు వైసీపీ అధికారంలోకి రాబోతా ఉంది, ఇదిగోండి వైసీపీ క్లీన్ స్వీప్ అని 2019లో వాళ్ళు ఇచ్చినటువంటి జాతీయ స్థాయి సంస్థలు ఇచ్చినటువంటి సర్వే. ఇవాళ సాక్షి పత్రిక, ఈరోజు సాక్షి పత్రిక పేపర్ ఇది. సీ ఓటర్కి నేతి బీర సర్వే. అంటే వైసీపీ గెలుస్తుందంటేనేమో సూపర్ వాళ్ళు, లేకపోతేనేమో పాపరు. ఈ విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఎందుకంటే ఈ సలహాదారులు మరి 140 కోట్లు సజ్జల రామకృష్ణారెడ్డి మేసేశాడు. ఇలాంటి మేతగాళ్ళందరూ ఇంకా వైసీపీ అధికారంలోకి పోతుంది అని అంటే ఎక్కడ నమ్మలేకపోతా ఉన్నారు. ఇంకా 60 రోజుల్లో పీక్కోవాల్సినంత పీక్కోవడానికి ప్రిపేర్ అయిపోయారు. ఇంకా వాస్తవాల్ని జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకనే నేను రెండు సాక్షి పేపర్ని, 2019 సాక్షి పేపరు, ఆ రోజు జాతీయ సంస్థలు ఇచ్చినటువంటి సర్వే అపూర్వం అని వాళ్ళకి కోట్ల రూపాయల ఫీజులు అనేకమైనటువంటి జాతీయ మీడియా సంస్థలకి కట్టబెట్టారు డబ్బులు. ఎందుకోసం? మీరు ఆ రోజు ముందే మేము అధికారంలోకి వస్తామని చెప్పారని. ఇవాళ తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని చెప్పినటువంటి India Today C voter survey మీద విషం కక్కుతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. అంటే నీకు ఫేవర్గా వస్తుందని చెప్తేనేమో కరెక్ట్. అందుకనే జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నా, నీ పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి, ఖేల్ ఖతం దుకాణ్ బంద్. నేనంటలా, మీ వైసీపీ ఎమ్మెల్యేలు అంటున్నారు. అందుకనే ఆఖరి అసెంబ్లీ చివరి సమావేశం, నేను శాసనసభ్యుడిని 2014-19 చివరి సమావేశంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో ముఖ్యమంత్రిగా మేమందరూ ఫోటో దిగాం, గ్రూప్ ఫోటో. గ్రూప్ ఫోటో అనేది ఒక మెమరీ. ఆంధ్రప్రదేశ్ విభజించిన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ అసెంబ్లీలో ఒక చరిత్ర, ఆ చరిత్రలో అందరూ ఉండాలి. గతంలో ఎన్ని అసెంబ్లీలు జరిగినా ఆనాటి ముఖ్యమంత్రులతో ఆనాటి శాసనసభ్యులు, మంత్రులు అందరం కూడా ఒక స్వీట్ మెమరీస్ అని గ్రూప్ ఫోటో దిగటం అనేది ఆనవాయితీ. నీ దెబ్బకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ఎమ్మెల్యేలు పరార్, మంత్రులు పరార్, కనీసం అసెంబ్లీకి వచ్చేవాడు కూడా లేడు. అసెంబ్లీకి చివరి అసెంబ్లీ సమావేశాలంటే అందరం కూడా మేము గతంలో 2019లో ఒకరికొకళ్ళు ఆల్ the best చెప్పుకుంటూ రేపు మళ్ళా అసెంబ్లీలో రావాలని చెప్పి ఆ రోజు అందరం కూడా మాట్లాడుకోవటం, కలిసి చివరి సమావేశాలు చివరి రోజు అని చెప్పి కలుసుకున్నాం. నీ దెబ్బకి అది కూడా పరా. ఇవాళ 2019లో సీ ఓటరో లేదంటే ఇంకొకటి ఇంకొకటో ఇంకొకటో నువ్వు అధికారంలోకి వస్తున్నది, ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని అదే సంస్థలు నువ్వు నీకు అప్పుడు ఫేవర్గా చెప్పిన సంస్థలే ఇవాళ తెలుగుదేశం జనసేన కూటమి రాష్ట్రంలో క్లీన్ స్వీప్ చేయబోతా ఉంది అని చెప్పినప్పుడు నువ్వెందుకు జీర్ణించుకోలేకపోతా ఉన్నావు? ఇవాళ దానికి వీళ్ళ media team, social media team మొత్తం పేటీఎం గాళ్ళు, కేటుగాళ్ళు, అలాగే ఎవరైతే ఈ ఫేక్ గాళ్ళు ఉన్నారో మొత్తం దిగిపోయారు. నిన్న ఒక రిపబ్లిక్ టీవీ పేరు మీద ఒక ఫేక్ సర్వే వదిలారు. 132 సీట్లు వైసీపీ కంట, 132 వైసీపీకి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నాడో అతను ఈ ఫేక్ సర్వేను వదిలాడు. అంటే మాకు అనుకూలంగా ఉందని చెప్పి 130 అంటే ఇది దింపుడు కళ్ళెం ఆశ అన్నమాట. ఆఖరిలో కనీసం ఒక 25 సీట్లైనా వస్తాయి మాకు, ఈ 132లో 10 20 వస్తాయి అనే దింపుడు కళ్ళెం ఆశతో ఇది వదిలితే దాన్ని ఎమ్మంటిన రిపబ్లిక్ టీవీ ఖండం చేసింది. ఇది కరెక్ట్ కాదు. ఇది రిపబ్లిక్ టీవీ ఇచ్చినటువంటి ట్వీట్. వీళ్ళు క్లియర్గా రాశారు. It has come to our notice the fake propaganda is being circulated using the morphed logo of Republic Media Network. It is clarified that Republic has not conducted any pre-election survey in the state of Andhra Pradesh as is being falsely circulated. ఏం చెప్తారా పేటీఎం గాళ్ళ మీరు? ఏం చెప్తారా ఫేక్ గాళ్ళు, ఈ ఫేక్ వైసీపీ గాళ్ళు, ఈ ఫేక్ వైసీపీ పెంపుడు జగన్మోహన్ రెడ్డి కుక్కలు ఏం చెప్తారా మీరు దీనికి? మీరు ఇచ్చారు నిన్న రిపబ్లిక్ టీవీ లోగో పెట్టి రిపబ్లిక్ టీవీ పేరు మీద 132 సీట్లు. ఇదిగో మీరు ఇచ్చిన గంటలో రిపబ్లిక్ టీవీ వాళ్ళు ఇచ్చినటువంటి ట్వీట్. ఏది కరెక్టరా? ఇదేనా? ప్రతి దాంట్లో తప్పుడు సమాచారం, ప్రతి దాంట్లో తప్పుడు సమాచారం, ప్రతి దాంట్లో దొంగ మాటలు, దొంగ పనులు, అవినీతి పనులు. ఆఖరికి తల్లిని చెల్లిని బూతులు తిడతా ఉండి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ ఉంటే విజయమ్మ గారిని, షర్మిల గారిని, సునీతమ్మని ఏంట్రా మీ బతుకులు? ఇంకా ఇంతకన్నా నీచం రాజకీయాల కోసం ఇంతకన్నా దిగజారాలా? నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, ఇదేనా పద్ధతి? రక్తం పంచుకు పుట్టిన చెల్లిరా మీకు? అలాంటి చెల్లి మీద అసభ్యకరమైన భాష, అసభ్యకరమైన భాషతో కడుపును పుట్టినటువంటి కొడుకు వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా జన్మనిచ్చిన తల్లిని నీచమైన భాష మాట్లాడుతూ ఉంటే వికృత ఆనందం పొందుతూ ఉన్నాడు. ఇదేనా? దీనికైనా మీ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పెట్టింది. ఆడేవుడు అక్కడి నుంచి, ఈడేవుడు ఇక్కడి నుంచి అనరాని మాటలు అంటూ ఉంటే ఆ ఆడపిల్ల మరి ఎట్లా భరిస్తూ ఉందో మాకైతే తెలియదు. ఇది నీ కుటుంబ విషయమైనా నేను పొలిటీషియన్గా కాదు, ఒక మనిషిగా మాట్లాడుతున్నా. అదే నా చెల్లినో నా తల్లినో గనక ఎవడన్నా అంటే పీకల మీద కాలేసి తొక్కేసేవాడిని, ఆడెవడైనా కానీ. మరి నీకు సీమ బిడ్డవి, ఆ గడ్డవి, ఈ గడ్డవి, ఆళ్ళ బిడ్డని ఈళ్ళ బిడ్డని అంటావు, మరి నీకెందుకు పౌరుషం లేదో మరి నువ్వే ఆలోచించుకోవాలి. ఈరోజు రోజుకొక సర్వే వస్తూ ఉంది. రోజుకొక సర్వేలో పతనమైపోతున్న వైసీపీ ప్రభుత్వం యొక్క, వైసీపీ పార్టీ యొక్క ప్రజల మనోగతాన్ని చెప్తా ఉన్నారు. చెప్తా ఉంటే దివాలా తీసినటువంటి పార్టీ వైసీపీ పార్టీ అయిపోయింది. ఈరోజు కంప్లీట్ దివాలా తీసేశారు. అందుకని అన్నా ఇందాడ వైసీపీ పార్టీ కేల్కతం దుకాణ్ బంద్, మొత్తం వీళ్ళ ఆటలన్నీ అయిపోయినాయి. ఇంకా ఈ 60 రోజుల్లో అసలు నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని, ఏం పని అయ్యా నీకు 60 రోజుల్లో ఎలక్షన్ పెట్టుకుని ఇప్పుడు ఢిల్లీ వెళ్ళావు, దేనికి వెళ్ళావు? చంద్రబాబు నాయుడు గారు, అక్కడ అమిత్ షా గారు, లేదంటే నరేంద్ర మోడీ గారు జాతీయ స్థాయిలో ఎన్డీఏకి దూరమైనటువంటి గతంలో పార్టీలన్నింటినీ కూడా జాతీయ స్థాయిలో, ఆంధ్రాలో కాదు భారతదేశంలో ఎవరైతే వాళ్ళకి దూరం అయ్యారో, గతంలో వివిధ రీజన్స్లో దూరం అయ్యారో వాళ్ళందరితో వాళ్ళు కలిసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మీరు మళ్ళా రండి, జాతీయ స్థాయిలో ఇండియాని ముందుకు తీసుకెళ్లేదానికి మీరు సహకరించండి అని చెప్పి వాళ్ళకు జాతీయ స్థాయిలో బీజేపీ పార్టీ ఒక డిసిషన్ తీసుకుంది. దానికి దేశం మొత్తం మహారాష్ట్ర కానీ, బీహార్ కానీ, యూపీ కానీ, లేదా ఇంకోటి కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఏదైనా సరే అన్ని చోట్ల నుంచి ఆ లీడర్స్ ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో మళ్ళా దేశం కోసం కలిసి పనిచేద్దాం అని వాళ్ళు రమ్మంట చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడు. సరే మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు ఇంకా మాకు తెలియదు, చెప్తారు. నీకులాగా లోపాయకార ఒప్పందాలు మేము పెట్టుకోం, మాదంతా ఓపెన్గా ఉంటుంది. నీకులాగా సీక్రెట్కి వెళ్ళి కాళ్ళకు మొక్కటం, కాళ్ళకి నమస్కారం పెడతాం, సాష్టాంగ కాళ్ళకు నమస్కారం పెడతాను, మళ్ళీ ఇక్కడికి వచ్చి మెడలో ఉంచుతాను అని తిరుపతిలో ప్రధానమంత్రి గారిని ఫస్ట్ కలిసినప్పుడే కాళ్ళకి దండం పెట్టి ఈ పిచ్చి పనులు మేము చెయ్యం. దాంట్లో కూడా ఫేక్ ఫోటోలు వదిలారు మీరు, దాంట్లో కూడా ఫేక్ ఫోటోలు వదిలి ఆ ఫోటోల్ని మేము మళ్ళా ఒరిజినల్ ఫోటోలు ఏంటో చూపించాం.
వైసీపీ పార్టీది ఫేక్ బతుకులు, ఫేక్ సర్వేలు, ఫేక్ ప్రచారాలు. ఆ పార్టీయే ఫేక్ పార్టీ, ఆ జగన్ బతుకే ఫేక్ బతుకు. నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్, ఏం పనాయా నీకు? చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ లీడ్ చేస్తున్నటువంటి మోడీ గారు అమిత్ షా గారు రమ్మన్నారు, ఆయన వెళ్ళాడు మాట్లాడుతానికి. సరే, ఆ డిసిషన్స్ ఏమైనాయో మేము ఓపెన్గానే చెప్తాం, నీకులాగా ముసుల్లోకి వెళ్ళాం, మేము ఓపెన్గానే పొత్తు లేదని ఉంటే ప్రకటిస్తాం, లేకపోతే లేదని చెప్తాం. నీకేం పని? మాతో కలవద్దని చెప్తానికి వెళ్ళావా? చంద్రబాబు గారితో పొత్తు పెట్టుకోవద్దని వెళ్ళావా? లేకపోతే పొత్తు పెట్టుకున్నందుకు నీకు ప్యాంట్లు తడిసిపోయినాయా? పెట్టుకుంటున్నారేమో తడిసిపోయినాయా? తాడేపల్లిలో వణుకు బయలుదేరి అర్జెంటుగా బయలుదేరి వెళ్తే చీపో అన్నాడు అమిత్ షా నిన్ను. రాత్రి అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయింది, అపాయింట్మెంట్ ఇవ్వలా నీకు? 8:30కు అపాయింట్మెంట్ అని ఎగురుకుంటూ వెళ్ళావు. 5ంటికి ఢిల్లీ ఫ్లైట్, స్పెషల్ ఫ్లైట్ గన్నవరం నుంచి చేసుకొని, తీరా 8ంటికి అమిత్ షా గారు నీ అపాయింట్మెంటే లేదని చెప్పి క్యాన్సిల్ చేశారు అమిత్ షా స్టాఫ్. ఇవాళ ప్రధానమంత్రిని కలుస్తాను, అమిత్ షాని కలుస్తాను, బిల్డప్ ఇచ్చి కూర్చున్నావు అక్కడ. ఏం చెప్తావు వెళ్ళి? చంద్రబాబు గారితో పొత్తుద్దండి, నేను లోపాయి గారుగా నీకు ఉంటానండి, మనం చీకట్లో చేతులు కలుపుకొని వెళ్దామండి అని చెప్పి 2019లో ఎలా చేసావు అలా చేయటానికి చెప్తానికి వెళ్ళావా? దేనికి వెళ్ళావు అని అడుగుతా ఉన్నా. లేదంటే నీతో దొంగలతో ఎవరన్నా ఓపెన్గా కలుస్తారా? ఇవాళ మొత్తం mood of the people AP state మొత్తం నిన్ను అసహించుకుంటా ఉంది. 60% ఓట్లు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చే ఈ సమయంలో నీతో ఎవడన్నా కలుస్తాడా? అందుకనే నువ్వు సింగిల్గా వెళ్తాను, సింగిల్గా వెళ్తాను.